హలో అండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రై ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందుగా దొండకాయల్ని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి కొంచెం హీట్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో తాలింపు గింజలు వేయాలి. ఈ తాలింపు గింజలు వేసాక మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేయాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు చెప్పేది అర్థం కాకపోవచ్చు, బట్ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే వీడియోస్ చేయడం నాకు కొత్త కాబట్టి కొంచెం తడబడుతుంది. సో రెసిపీ అయితే ట్రై చేయండి, డెఫినెట్లీ చాలా బాగా వస్తుంది. సో ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు వేసాక ఇట్లా దొండకాయ వేయాలండి. ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసి కొంచెం ఫ్రై చేయాలి. యాక్చువల్గా నేను పెట్టిన ప్యాన్ చిన్నదైపోయింది, దొండకాయ ముక్కలు ఎక్కువైనాయి. సో కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేయాలండి. చాలా సింపుల్ అండి రెసిపీ వచ్చేసి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. బట్ సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టైం పట్టిద్ది ఇది కర్రీ చేయడానికి. సిమ్లో పెట్టే చేస్తానండి, ఎందుకంటే హైలో పెడితే మాడిపోద్ది, టేస్ట్ బాగుండదని చెప్పేసి నేను సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉంటాను. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మగ్గుద్ది కొంచెం. ఇట్లా కొంచెం మగ్గాక మనం పసుపు వేయాలి. పసుపు వేసి ఒకసారి కలిపి మళ్ళీ మనం ఫ్రై చేయాలండి. మనం సిమ్లో పెట్టి ఎంతసేపు ఫ్రై చేస్తే అంత బాగుంటుందండి, మాడకుండా ఉంటాయి. ఇప్పుడు హైలో పెట్టి చేస్తే టెన్ మినిట్స్లో కూడా అయిపోతుంది, బట్ సిమ్లో పెట్టే నేను చేస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదండి, పసుపు వేసి కొంచెం సేపు ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో చూసి కొంచెం కలుపుతూ ఉండాలండి, అంటే అడుగంటకుండా. ఇలా మధ్య మధ్యలో ఒకసారి తిప్పుతూ ఉంటే మనకి అడుగు అనేది అంటకుండా ఉంటుంది, ఫ్రై కూడా బాగా అవుతుంది. ఇప్పుడు ఇట్లా కొంచెం మగ్గిని అనుకున్నాక మనం కారం వేసుకోవాలండి రుచికి సరిపడా. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను కొంచెం కారం ఎక్కువ వేసాను. సో మీరు చూసి వేసుకోవచ్చు, మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు.
అంతేనండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్. నేను ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా ఏం వేయలేదు, అయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మనకి ఇది పప్పుకి సాంబార్కి అద్దరిపోతుంది టేస్ట్ అనేది. ఈ విధంగా ఫ్రై అయిపోతుందండి. మనం చూస్తున్నారు కదా, కొంచెం నూనె కూడా పైకి తేలుతుంది. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు ఉడికించి మనం తీసేసుకోవచ్చు. అంతే అండి. చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్ దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి అసలు. ఒకసారి ట్రై చేయండి. నేను కుక్ చేస్తుంటేనే స్మెల్ బయట దాకా వచ్చింది. సో మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.